పోలీసన్నా ట్రాఫిక్ రూల్స్ ఏనాడు చెవిన పెట్టకపోతివి. ఎన్నిసార్లు నేను మొత్తుకున్నా గాని మొండి పోకడల పోతివి. ఉన్న ఒక్కగానొక్క కొడుక నువ్వు టక్కరయ్యి చచ్చిపోతివి. నన్ను దిక్కులేని దాన్ని చేస్తివి. సందమామ కన్న చక్కని రూపం నిన్నెట్లా మరిసుందురా? రక్తసిక్తమైన నీ ముద్దు ముఖం చూసెట్లా బతుకుందురా? పడుతున్నాడు ఆడ ఈడ కష్టం చేసి చెయ్యి పిల్లి కోసం డబ్బు పంపినాడు. బండి కావాలని పస్తులుండి మరి మొండి పట్టు పట్టు కొట్టివి. చెల్లి చెల్లి అంటే చక్కని బైకు మెచ్చంగా నీకు కొనిపిస్తివి. హెల్మెట్ మరిచి బైకు పై మెరుపుల దూకుడేరా కొడుకా, నన్ను చీకట్ల దోస్తివి బిడ్డ. సందమామ కన్న చక్కని రూపం నిన్నెట్ల మరిసుందురా? రక్తసిక్తమైన నీ ముద్దు ముఖం చూసెట్లా బతికుందురా?
అలా నిలబడి చూస్తావా? నిలబడి.
సందమామ కన్న చక్కని రూపం నిన్నెట్ల మరిసుందురా? రక్తసిక్తమైన నీ ముద్దు ముఖం చూసెట్లా బతికుందురా?
సిద్ధమైన నీ ముద్దు ముఖం చూసెట్లా యువకులారా, రోడ్డుపై ట్రాఫిక్ రూల్స్ పాటించి ప్రాణాలు రక్షించుకోండిరా. కన్న పిల్లల్ని కంటికి రెప్పలా చూసుకునే ఓ తల్లులారా, భద్రత నియమాలు పాటించమంటూ బిడ్డలకు బోధించలేరా? మనమే పోలీసే రహదారులపై జాగ్రత్తలు తెలియజెప్పుదాం, వాళ్ళ ప్రాణాలు కాపాడుకుందాం, నిండు జీవితాలు వాళ్ళకిద్దాం, వాళ్ళ ప్రాణాలు కాపాడుకుందాం, నిండు జీవితాలు వాళ్ళకిద్దాం.
Boys and girls, they are losing life because of accident. Death on road primarily అంటే మూడు రీజన్స్ ఉన్నాయి. First, driving without helmet. Number two, triple loading. And number three, traffic rule అంటే red light jumping, high speed.
To all. How are you? బాగున్నారా? అంత సమ్మర్, ఎండలు బాగా కొడుతున్నాయి, బయట వచ్చి నిలబడ్డారు. ట్రాఫిక్ అవేర్నెస్, అవునా? ట్రాఫిక్ అవేర్నెస్ అంటే ట్రాఫిక్ కి సంబంధించి మీరు సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకోవాలి కంపల్సరీ. అది మీ బాధ్యత, అవునా? మీ బాధ్యతనా? Is it your duty or not? Yes. మీకు ట్రాఫిక్ అని అంటే సాధారణంగా ఇప్పుడు నార్మల్గా మనం బైక్ డ్రైవ్ చేస్తాం, అంటే మీరు చేయకపోవచ్చు, ఇప్పుడు అంతా మీరు చిన్నపిల్లలు, మైనర్ పిల్లలు. ఇప్పుడు బైక్ డ్రైవ్ చేస్తున్నాం, మినిమం అంటే మనకు ఎంత ఏజ్ ఉండాలా? 18 years and above, అవునా? 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి వాహనం నడిపే హక్కు ఉంటది. ఎట్లా మళ్ళీ అది కూడా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్న తర్వాతనే వెహికల్ అనేది నడపాలి. డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఎవరు ఇష్యూ చేస్తారు? ఎవరు అథారిటీ ఎవరికి ఉంది చెప్పగలరా? RTO, very good. RTO వారు చేస్తారు, అవునా? ఫస్ట్ దానికి సంబంధించిన టెస్ట్ ఉంటుంది ఒకటి. టెస్ట్ తర్వాత టెస్ట్ పాస్ అయితే మీకు డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఇష్యూ చేస్తారు, అవునా? తెలుసా అది? మరి ఆ టెస్ట్లో ఏముంటాయి? ట్రాఫిక్ సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అంటే ట్రాఫిక్ సిగ్నల్స్ పైన కానీ, ట్రాఫిక్ సైన్ బోర్డ్స్ పైన కానీ, వాటికి సంబంధించిన నామ్స్ పైన మీకు అవగాహన ఉంటే కంపల్సరీ ఆర్టీఓ గారు మీకు డ్రైవింగ్ లైసెన్స్ పాస్. మరి ఇప్పుడు సాధారణంగా అవి ఎట్లా ఉంటాయో తెలుసా మీకు సైన్స్ అనేది? లేదా? ఇప్పుడు మీ స్కూల్ ఎక్కడ? మీ స్కూల్ ఎక్కడ?
శ్రీనిధి స్కూలా? గట్టిగా చెప్పండి. శ్రీనిధి స్కూలా? ఇక్కడ అయితే మీ ప్రిన్సిపల్ సార్ వినబడాలా? వినబడిందా? ఎవరు మీ కరస్పాండెంట్? రాజేందర్ సారా? సార్ రాలేదా మరి? Very good. ఇప్పుడు మీరు ఇక్కడ చెప్తే రాజేందర్ సార్కి వినబడాలి, ఓకేనా? చెప్పినా చెప్పండి సార్కి, రాజేందర్ సార్ ఏమని చెప్తారు? ట్రాఫిక్ ఎస్ఐ సార్ చెప్పారు సార్, ఇక్కడ మేము చెప్తే మీకు వినబడాలన్నారని చెప్పండి. చెప్తారా? ఎక్కడ ఎక్కడ అర్థం ఒక సైన్ బోర్డు, దాని నెంబర్ 40 అని ఉంటుంది. ఏంటది? స్పీడ్ లిమిట్ 40 అంటే 40 పోకూడదనా, 40 పోవాలన్నా, 40 కంటే ఎక్కువ స్పీడ్ పోవాలన్నా? 40 లో, 40 అండ్ బిలో. కొంచెం దాటిపోతే పైన, దాన్ని దాటిపోతే ప్రమాదం. ఏంటి ప్రమాదం? ఎవరికి జరుగుతుంది? బైక్ నడిపే వారికి జరుగుతుంది. వారికే కాకుండా వారికి ఎదురు వచ్చే వాళ్ళకి జరుగుతుంది. ట్రాఫిక్ రూల్స్ అనేవి మస్ట్ గా ఫాలో కావాలి. కంపల్సరీ ఏం చేయాలా? Must follow the traffic rules. అవునా? ఫాలో అవుతారా? మీరు ఫాలో కావాలా? మీతో పాటు మీ పేరెంట్స్ కి, మీ బ్రదర్స్ కి, మీ సిస్టర్స్ కి అందరికీ చెప్పాలా. అలా చెప్పడం వల్ల ఏమైంది? ట్రాఫిక్ అవేర్నెస్ అనేది పెరుగుతుంది. ట్రాఫిక్ అవేర్నెస్ పెరగడం వల్ల ఏమైతుంది? రోడ్డు ప్రమాదాలు అనేది తగ్గిపోవడం జరుగుతుంది. అవునా? రోడ్ యాక్సిడెంట్స్ ఇప్పుడు ఈ మీ మధ్యకాలంలో ఏ విధంగా చూస్తున్నారా మీరు? రోడ్ యాక్సిడెంట్స్ వల్ల చాలా మంది చనిపోతా ఉన్నారు, ప్రాణాలు కోల్పోతా ఉన్నారు, ఎంతో మంది జీవితాలు నాశనం చేసుకుంటా ఉన్నారు. అవునా? చూస్తున్నారా? రోడ్డు పైన వెళ్తున్నారు వాళ్ళు. మళ్ళీ ఇప్పుడు మనం సాధారణంగా రోడ్డు పైన వెళ్తా ఉన్నాం. మళ్ళీ మనం రోడ్డు పైన వెళ్తా ఉంటే ఇప్పుడు ట్రాఫిక్ రూల్స్ పాటించలేదు, ఏదో బండి తాగి నడపడం, ర్యాష్ డ్రైవింగ్, నెగ్లిజెన్స్ డ్రైవింగ్, ఆ ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా ఇష్టం ఉన్నట్టు బండి నడపడం వల్ల ప్రమాదం ఎవరికి? ఎవరికి ప్రమాదం? నీకు అంటే నడిపే వ్యక్తికి ప్రమాదమే, ఇతరులకు ప్రమాదమే, జనానికి కూడా ప్రమాదమే. అవునా? అవునా? అంటే వాహనాన్ని అనేది కంపల్సరీ మనం ట్రాఫిక్ రూల్స్ ఏ విధంగా పాటించాలో, దాంట్లో ఏ విధంగా పేర్కొన్నారో ఆ విధంగా మనం మస్ట్ ఫాలో అయితే మనకు తెలుస్తుంది. అదేంటి ఏం తెలుస్తుంది? దానివల్ల దాంట్లో ఉన్న ఉపయోగాలు కూడా తెలుస్తాయి. దాన్ని పాటించలేదనుకో దానివల్ల ఏర్పడే చాలా అనర్థాలకి మనమే కారణమవుతాం. అవునా? అవునా? ఇప్పుడు మనం సాధారణంగా చూడండి నడుపుతున్నాం, మన ఫాదర్ లేదో అంకులో లేదో మన బ్రదర్ ఎవరో నడుపుతా ఉన్నారు, డ్రంకెన్ కండిషన్ నడుపుతా ఉన్నాడు బండి. దానివల్ల ఏం జరుగుతుంది? యాక్సిడెంట్ జరుగుతాయి. ఏమంటా ఉన్నారు? డాడీ చెప్తా ఉన్నాడు ప్రతిరోజు, డాడీ నేను ఎన్నిసార్లు నడపలేదు బండి, ఎప్పుడైనా యాక్సిడెంట్ అయిందా మనకు అంటాడు. ఏమంటారు మీరు? ఏ లేదు డాడీ, మనకి ఎప్పుడైనా యాక్సిడెంట్ అసలు ఎప్పుడు కాలేదు అంటే యాక్సిడెంట్ ఇప్పుడు అప్పుడు ఏమైనా ఉంటుందా? ఉంటుందా? ఈ రోజు కావద్దని ఏమైనా ఉంటుందా?
యాక్సిడెంట్స్ అనేది ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా ఎవరికి ఎప్పుడు జరుగుతుందో కూడా చెప్పలేము. మళ్ళీ మనం ఇంటికి వెళ్తామని గ్యారంటీ ఉందా? ఒక్కరిని గ్యారంటీ చేయగలరా? ఇవ్వగలరా? చెప్పండి. లేదు, లేదు. ప్రమాదం అనేది ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా పొంచి ఉంటుందో ఎవరి ఏం చేయాలా? కేర్ తీసుకోవాలా? ఇప్పుడు ఈజీ మెథడ్ చెప్తా. మీరు రోడ్డు క్రాస్ చేస్తారు. రోడ్డు క్రాస్ చేసేటప్పుడు సాధారణంగా రోడ్డు పైన అంటే ఏం సింబల్ చూసి మీరు క్రాస్ చేస్తారు? జీబ్రా క్రాసింగ్ ఉన్న దగ్గరనే రోడ్డు క్రాస్ చేయాలని తెలుసు మీకు, అవునా? అవునా కదా? ఓకే, మరి జీబ్రా క్రాసింగ్ అక్కడ లేదు, ఏం చేస్తారు అప్పుడు? రెడ్ సింబల్. రెడ్ అంటే సిగ్నల్ కూడా లేదమ్మా అక్కడ. ఇప్పుడు సాధారణంగా మనకు అన్ని చోట్ల సిగ్నల్స్ ఉంటాయా? జంక్షన్స్ దగ్గర సిగ్నల్స్ ఉంటాయి, అవునా? ఇప్పుడు నార్మల్గా అంటే అదొక స్కూల్ జోన్ కానీ లేదా ఇతర ఏదైనా మార్కెట్ ప్లేస్ కానీ అక్కడక్కడ మనకు జీబ్రా క్రాసింగ్స్ అనేవి కనబడుతూ ఉంటాయి. ప్రతి చోట జీబ్రా క్రాసింగ్ అనేది ఉంటుందా? ఉంటుందా? మరి మనం అక్కడ జీబ్రా క్రాసింగ్ ఉన్న దగ్గరనే రోడ్డు క్రాస్ చేస్తామా? చేయం కదా. మరి వేరే దగ్గర కూడా ఎట్లా క్రాస్ చేయాలా? ఎట్లా క్రాస్ చేయాలా? ఒక్కసారి థింక్, ఆలోచించండి. ఫస్ట్ ఏం లేదమ్మా, మీరు రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ఫస్ట్ మీరు ఏ రకమైన కండిషన్లో ఉన్నా కూడా ఫస్ట్ రోడ్డు మనం క్రాస్ చేస్తున్నామంటే ఆగాలి అక్కడ ఫస్ట్. ఏంటి? స్టాప్. ఏంటి? స్టాప్. తర్వాత ఏం చేయాలా? లెఫ్ట్ రైట్ ఒకసారి చూడాలి. రోడ్ని ఏం చూడాలా? లెఫ్ట్ అండ్ రైట్ ని ఒకసారి చూడాలా. అప్పుడు ఏ వెహికల్స్ వస్తలేవు, ఏమీ లేవు, ఏం చేయాలి అప్పుడు? దాటాలా, అవునా? అదే నువ్వు హడావుల్లో ఏదో వెహికల్స్ వస్తూనే ఉన్నాయి, నేను దాటాలా, ఇంటికి వెళ్ళాలా, తొందరలో స్కూల్ అయిపోయింది ఇంటికి వెళ్ళిపోవాలా అని చెప్పేసి ఇమీడియట్గా దాటిన ఏం జరుగుతుంది? యాక్సిడెంట్స్ అనేది జరుగుతుంది, అవునా? ఏమైనా జరగచ్చు. యాక్సిడెంట్ జరిగిందంటే బాడీలో సెన్సిటివ్ పార్ట్ ఏది? హెడ్, బ్రెయిన్. ఇప్పుడు మనకు చేయో కాలో ఉంది, చేయో కాలో పోతుంది, మరి బ్రతకాలమా? బ్రతకాలమా లేదా? బ్రతకాలం. కానీ హెడ్ దెబ్బ తగిలింది అనుకో, బ్రతకాలమా? నో. అవునా? నో. అందుకే బైక్ రైడర్స్ అందరికి మేము చెప్పేది ఏంటంటే హెల్మెట్ పెట్టుకోమని చెప్తాం. వాళ్ళు చెప్తా ఉంటారు, ఏమని చెప్తా ఉంటారు? మా ఇల్లు గీనే సార్, మా ఇల్లు దగ్గరనే సార్, టీ తాగనీకే పోయినా సార్, మరి స్కూల్ పోయినా సార్, నేను స్కూల్లో పనిచేస్తా అని చెప్తాడు. ఏం చేయాలా? హెల్మెట్ పెట్టద్దాం ఉందా? హెల్మెట్ అంటే దెబ్బ తగిలితే ప్రాణాలు పోతానుందా? లేదు కదా. స్కూల్ పోతా ఉన్నా ఇప్పుడు మీ డాడీ తీసుకొని వస్తూ ఉంటాడు, అంటే బైక్ మీద తీసుకొని వస్తూ ఉంటాడు, మిమ్మల్ని తీసుకొని వస్తా ఉంటే మధ్యలో వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటాడు. ట్రాఫిక్ వాళ్ళు తెలిస్తే ఏం చేస్తాము? ఏం చేస్తాం? వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటాం. అప్పుడప్పుడు చూసిరా? బైక్ ఆపుతా ఉంటాం, అవునా? మీ పేరెంట్స్ చూసిరా? మీ వెహికల్ ఆపినప్పుడు మీ ఫాదర్ అంటారు, సార్ ఇప్పుడే సార్ పాపం లంచ్ బాక్స్ ఏరియా పోతున్నా సార్, సార్ లేదు ఇప్పుడే పాపం దించలేకపోతున్నా సార్, లేదా పాపం తీసుకొని ఇప్పుడే వస్తున్నా సార్ అంటాడు. అంటే పాపం తీసుకొని వస్తే ఎట్లా ఉందా?
హెల్మెట్ అనేది మన కోసం మనం, ఎవరి కోసం? మన కోసం మనం కంపల్సరీ పెట్టుకోవాలా. బైక్ రైడర్స్ ఒక్కరున్నా ఒకరు పెట్టుకోవాల్సిందే, ఇద్దరున్నా ఇద్దరు కూడా పెట్టుకోవాలా. ఎవరి కోసం అది? మన సేఫ్టీ కొరకు. అనుకోని ప్రమాదం జరిగినా కూడా హెల్మెట్ అనేది ఉన్న సమయంలో మన ప్రాణాన్ని అది రక్షిస్తుందా, రక్షించదా? రక్షిస్తుంది. హెల్మెట్ అనేది ఉండడం వల్ల చాలా మనకు సేఫ్ సైడ్లో ఉంటాం. ఒకవేళ హెల్మెట్ లేదనుకో, తలకేదైనా గాయం తగిలితే ఏమైనా ఉందా ఇంకా చెప్పుకోనికి? ఏమి లేదు. చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి రోడ్డు పైన. ఎప్పుడు ఏ విధంగా ఎక్కడ ఏం జరుగుతుందో అర్థమైతే లేదు. అవునా? అవునా కదా? సెన్సిటివ్ పార్ట్ అనేది మనకు తలలో ఉంటుంది. ఒకవేళ తల గాయమైతే చాలా ప్రమాదకరం. అందుకే నేను హెల్మెట్ పెట్టుకోమని చెప్పేది. చెప్తారా మీ పేరెంట్స్కి? చెప్తారా? మీ బ్రదర్స్కి చెప్తారా? మీ అంకుల్ వాళ్ళకి అందరికీ చెప్పాలా? చెప్తారా? అంటే నెగ్లిజెన్స్తో ఎక్కువ జరుగుతున్నాయి. నెగ్లిజెన్స్ అనేది ఉండడం వలన ఈ రోడ్ యాక్సిడెంట్ జరిగి చాలా మంది ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. అర్థమైందా? డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది లేదు. డ్రంక్ చేసే అవసరం అయితే మీరు వెళ్ళిన చోట పడుకోండి, ఫ్యామిలీస్తో ఉండండి, ఓకేనా? ఆ ఒకరోజు అక్కడ ఉండండి, హ్యాపీ కదా? ఇప్పుడు తాతయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నామంటే హ్యాపీనా? అంకుల్ వాళ్ళ ఇంట్లో ఉంటే హ్యాపీ కదా? మీకు అంతా ఏదైనా డాడీ నాకు వర్క్ ఉందిరా చాలా ఎర్లీ మార్నింగ్ పోవాలంటే ఓకే, ఉదయం 5 గంటలకే లేచి వెళ్ళిపోదాం. అవునా? వెళ్దామా? ఉదయం 6 గంటలకే లేచి వెళ్ళిపోదాం. 6 గంటలకు వెళ్ళినా కూడా హాఫ్ అన్ అవర్ పోయేది, ఒక 45 మినిట్స్ పోదాం. ఒకవేళ అంత ఎమర్జెన్సీ ఉంది, ఒక హాఫ్ అన్ అవర్ ముందు బయలుదేరదాం. ఏమంటారు? ఏం చేయాలమ్మా? హాఫ్ అన్ అవర్ ముందు బయలుదేరదాం. కానీ అప్పుడే బయలుదేరి ఎమర్జెన్సీ ఉందని ఫాస్ట్ డ్రైవింగ్ వద్దు, ర్యాష్ డ్రైవింగ్ వద్దు, స్పీడ్ డ్రైవింగ్ వద్దు. 50 ఉన్న దగ్గర 50 వెళ్ళాలా, 60 ఉంటే 60 వెళ్ళాలా. కానీ దాని స్పీడ్ లిమిట్ అనేది పెంచి ఓవర్ స్పీడింగ్ వెళ్ళడం వల్ల చాలా ప్రమాదం జరుగుతూ ఉంది. అవునా? హెల్మెట్ అనేది డ్రైవర్ ఒక్కరే పెట్టుకోవాలా, అందరూ పెట్టుకోవాలా? మరి బైక్ పైన ఇద్దరు వెళ్తా ఉన్నాం, బైక్ నడిపే వ్యక్తే పెట్టుకోవాలా, అందరూ పెట్టుకోవాలా? పక్కా చెప్పాలా? అందరు పెట్టుకోవాలా, ఇద్దరు పెట్టుకోవాలా, ఒక్కరే పెట్టుకోవాలా? బైక్ పైన బైక్ మీద ఎంతమంది పోవాలన్నా? ముగ్గురా, నలుగురు, ఒకరు, ఇద్దరు? ఎస్, ఇద్దరు. Two wheeler is only for two. అవునా? త్రీ కా? త్రీ వీలర్ ఉంది మళ్ళీ. త్రీ మెంబర్స్ ఉండడానికి త్రీ వీలర్ ఉంది. అవునా? త్రీ వీలర్ అంటే ఏంది? ఆటో. త్రీ వీలర్ అంటే ఆటో, దానిపైన ముగ్గురు పోవచ్చు. అవునా? ఇంకా ఫోర్ మెంబర్స్ పోవడానికి ఏముంది? ఫోర్ వీలర్ ఉంది. అవునా? సిక్స్ మెంబర్స్ పోవడానికి ఏముంది?
ఆ? బస్సు ఉంది, అవునా? అంటే ఎంతమంది అంటే ఉంది, సిక్స్ వీలర్ ఉంది, ఇంకా 12 టైర్స్ వెహికల్స్ కూడా ఉన్నాయి, 16 టైర్స్ వెహికల్స్ కూడా ఉన్నాయి. మళ్ళీ ఎక్కడికి ఏ విధంగా ప్రయాణం చేయాలో ఆ వెహికల్ ఉపయోగించాలమ్మా. ఇద్దరు నా దగ్గర ముగ్గురు ఎక్కినా కూడా బైక్ అనేది కండిషన్ ఉంటుందా? ఉండదు. ఉంటుందా? ఉండదా? ఇప్పుడు మన స్కూల్ బ్యాగ్ ఉందమ్మా, ఆ స్కూల్ బ్యాగ్ అనేది ఆ లిమిట్కి తగ్గట్టు ఉంటేనే మీరు మోయగలరు. మీకు 100 కిలోల బ్యాగ్ ఇచ్చినాం అనుకో, మోస్తారా మీరు? 100 కేజీ బ్యాగ్ మోస్తారా? బడం కాదా? మరి అట్లాంటప్పుడు బైక్ కూడా బడం అవుతుందా కాదా? అవుతా? అట్లా అంటే దాని కంట్రోల్ తప్పుతుంది అన్నట్టు. అంటే బైక్ కండిషన్ అనేది కంట్రోల్ తప్పి ఏమవుతుంది? మన కంట్రోల్ నుంచి వెళ్ళిపోతుంది. ఆ? ఫైన్ కట్టడం అవసరమా?